ఖిద్మత్ సొసైటీ 5 కోట్ల వడ్డీ రహిత రుణాలు మరియు 1000 అకౌంట్లు పూర్తయిన సందర్భంగా వేడుకలు. అనంతపురం నగరంలోని ఖిద్మత్ సొసైటీ ఆధ్వర్యంలో శనివారం 5 కోట్ల వడ్డీ రహిత రుణాలు మరియు 1000 అకౌంట్లు పూర్తయిన సందర్భంగా వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నగర మేయర్ వసీం సలీం, డిప్యూటీ మేయర్ వాసంతి సాహిత్య, జిల్లా వక్ఫ్ బోర్డు చైర్మన్ రిజ్వాన్, కార్పొరేటర్ సైఫుల్లా బేగ్, ఉలమాలు, ఖిద్మత్ సొసైటీ ప్రెసిడెంట్ యాసిర్ అహ్మద్ హాజరయ్యారు. ఖిద్మత్ సొసైటీలో పురోగతి సాధించిన సిబ్బందికి ప్రోత్సాహక బహుమతుల్ని అందజేసి, కేక్ని కట్ చేసి వేడుకల్ని జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, అనంతపురం నగరంలో వడ్డీ రహిత రుణాల్ని అందజేస్తూ 5 కోట్ల టర్నోవర్ సాధించి 1000 అకౌంట్లని నడుపుతూ పేద మధ్యతరగతి వారికి వడ్డీ నుంచి విముక్తి చేసి వారి యొక్క ఆర్థిక ఇబ్బందుల్ని తొలగించడం చాలా సంతోషకరమైన విషయమని తెలియజేశారు. ఇలాగే ఈ సొసైటీ మరింత ముందుకు అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. దీనికి వారి వంతు సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సొసైటీ డైరెక్టర్లు, బ్రాంచ్ మేనేజింగ్ కమిటీ సభ్యులు, సొసైటీ సభ్యులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు అనంతపురం నగరంలోని ఖిద్మత్ కోఆపరేటివ్ సొసైటీ 1000+ అకౌంట్స్ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేయడం జరిగింది. ఇక్కడ ముఖ్య అతిథులుగా డిప్యూటీ మేయర్ కానివ్వండి, రిజ్వాన్ భాయ్ కానివ్వండి, ఉలమా క్రమాలు కానీ అందరూ ఇక్కడ పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈ ఖిద్మత్ సొసైటీ బ్యాంక్ అనేది అనంతపురం నగరంలో 2 ఇయర్స్ ముందే దీన్ని ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు 2 ఇయర్స్ తర్వాత ఈరోజు 1000 అకౌంట్స్ వరకు ఓపెన్ చేయడం కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ ఇక్కడ ఇవ్వడం దీని ఒక ముఖ్య ఉద్దేశం. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా మనమే కాకుండా ఇక్కడ కూడా చాలామంది ఇక్కడ వచ్చిన వాళ్ళు అన్ని అకౌంట్స్ కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఉండే వాళ్ళు ఇంకా అవేర్నెస్ క్రియేట్ చేసి ఇంకా ఎక్కువ అకౌంట్స్ ఓపెన్ చేస్తే ఎంతోమంది పేదలు కూడా ఉపయోగపడుతుంది అనే విషయంతోనే ఇక్కడ ఈ కార్యక్రమంలో పాలుపంచుకోవడం, ఇక్కడ మేము మంచి వచ్చి కూడా మా తోడు మేమైనంత వరకు కూడా మా ఫ్రెండ్స్ చెప్పడం కానీ బంధువులందరికీ కూడా అకౌంట్స్ ఓపెన్ చేసి ఈ యొక్క ఖిద్మత్ సొసైటీని ఇంకా ముందుకు తీసుకోవాలని చెప్పి ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. మీరందరూ కూడా అయినంత వరకు ప్రతి ఒక్కరు కూడా ఇంకా అకౌంట్స్ ఓపెన్ చేసి పేదలకు ఎంతోమంది పేదలకి ఇది అవసరంగా నిలుస్తుంది, వాళ్ళ అవసరాల కోసం ఎంతో ఉపయోగపడుతుంది తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం నన్ను పాలుపంచుకునేందుకు ధన్యవాదాలు తెలుస్తున్నాను.
అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం. ఈరోజు చాలా శుభదినం, మంచి రోజు అని ఎందుకంటున్నానంటే, మన సమాజంలో ఉన్నటువంటి పేదలందరికీ కూడా ఆర్థిక సహాయాన్ని ఏ విధమైన లాభాపేక్ష లేకుండా ఖురాన్లో ఏ విధంగా అయితే అల్లా యొక్క సందేశం ఉందో అందరికీ కూడా ఉపయోగపడాలి అనే ఒక గొప్ప అంశాన్ని తీసుకొచ్చి అనంతపూర్ నగరంలో ఖిద్మత్ సొసైటీ బ్యాంక్ని ఏర్పాటు చేసి అనతి కాలంలోనే వాళ్ళు 1000 అకౌంట్లను పూర్తి చేసుకొని దాదాపు 5 కోట్ల లోన్స్ను కూడా వాళ్ళందరికీ ఇవ్వడమే కాకుండా ఈరోజు ప్రతి సామాన్యమైన ప్రజలందరికీ కూడా అందుబాటులో ఈ సిస్టమ్ని తీసుకొచ్చి దానికి అలవాటు చేసి, అదేవిధంగా అల్లా యొక్క వాక్కును ప్రజల్లో ఉంచి ఏ లాభము కూడా వాళ్ళు తీసుకోకుండా ప్రజలందరికీ ఉపయోగపడుతున్నారు. ముఖ్యంగా ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే ఏ రిలీజన్కి అంటే మతాలకు కులాలకు అతీతంగా ఈ సేవను వాళ్ళు అందిస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా ఈ నగరంలో ఉన్నటువంటి ఈ ఖిద్మత్ సొసైటీ బ్యాంక్లో ఉన్నటువంటి స్టాఫ్ అందరినీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా కూడా అభినందించాలి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సొసైటీలో వారికి ఎంత జీతం వస్తుంది, వారు ఎంత బాగుపడుతున్నారు, వారు ఎంత మెరుగవుతున్నారు అని వ్యక్తిగతంగా ఆలోచించేటువంటి వ్యవస్థలో ఉన్నాం మనం. కానీ ఇక్కడ ఖిద్మత్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి స్వార్థం లేకుండా వాళ్ళు ప్రజల కోసం ఖురాన్లో ఉన్నటువంటి అల్లా యొక్క సందేశాన్ని వాళ్ళు మానవాళికి అందించాలి, దాన్ని ప్రాక్టికల్గా చూపించాలి అని ప్రజల్లోకి తీసుకుపోవడమే కాకుండా ఎంతోమందికి వాళ్ళ జీవనోపాధికి ఉపయోగపడే విధంగా వాళ్లకు సహాయ సహకారాలు అందించడమే కాకుండా ఇప్పుడే ఒక మెంబర్ చెప్పారు, ఇక్కడ లోన్ తీసుకుని అంటే వారికి వివాహం చేసామని చెప్పారు. అంటే ఎన్ని జీవితాలు ఎంత మెరుగవుతున్నాయి, ఏ విధంగా వీళ్ళు సహకరిస్తున్నారు అనేది మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి వీళ్ళు ఇలాగే వీళ్ళ కష్టానికి ఆ అల్లా యొక్క దయ ఇంకా ఉండాలి. వాళ్ళు ఇంకా ఇప్పుడు 1000 అకౌంట్లు మాత్రమే అయ్యాయి, ఇంకా ఇంకా తక్కువ కాలంలోనే 2000 అకౌంట్లు, 3000 అకౌంట్లు కావాలి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఈ అనంతపూర్ బ్రాంచ్ ప్రప్రథమ స్థానం సాధించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అల్లా యొక్క ఆశీస్సులతో ఖచ్చితంగా ఇది తక్కువ కాలంలోనే సాధించాలని, మా యొక్క సహాయ సహకారాలు కూడా పూర్తిగా వాళ్ళకు ఉంటాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లా పేరుతో ఈరోజు ఖిద్మత్ సొసైటీ 20 నెలలు ముగిసిన సందర్భంలో 1010 అకౌంట్స్ జరిగిన సందర్భంగా ఒక చిన్న సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. దీనికి ముఖ్య అతిథిగా మన మేయర్ గారు వసీం సాబ్, డిప్యూటీ మేయర్ వసంతి మేడం గారు, మరి ఉలమా ఇక్రామ్, మరి ముఖ్యంగా మా డైరెక్టర్స్, బ్రాంచ్ మేనేజ్ కమిటీ, మా స్టాఫ్ అందరూ కూడా సెలబ్రేషన్ చేసుకుంటూ ఈ యొక్క కరుణ అల్లా కరుణ వల్ల ఇక్కడ ఈ యొక్క అచీవ్మెంట్ ఎవరిది అంటే ఇది కేవలం మన 1000 మంది ముందుకొచ్చి దీన్ని తెలుసుకొని ఈ ఖిద్మత్లో మాకు వ్యాపారం కోసం కృషి ఉంది, వ్యాపారంలో డెవలప్మెంట్ ఉంది అనేటువంటి ఒక అర్థం చేసుకుంటూ వారు ఒక అకౌంట్ ఓపెన్ చేశారు. కాబట్టి ఇదంతా కూడా అచీవ్మెంట్ గోస్ టు మా 1000 సొసైటీ మెంబర్స్, దాంతోపాటు సహకరించినటువంటి ఉలమా ఇక్రామ్, ప్రజలకి ఈ ఒక ఖిద్మత్ గురించి చెప్తూ మా పొలిటికల్ లీడర్స్ సమాజంలో ఇటువంటి ఖిద్మత్ సొసైటీలో మీరు చేరండి, దీనివల్ల ఎన్నో ప్రయోజనాలు అవుతాయి. 5,000 నుంచి తీసుకొని 1,000 లక్ష రూపాయల దాకా మేము రుణం ఇవ్వడం జరిగింది, ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్. అదేవిధంగా ముందుకు కూడా ఫ్యూచర్లో మా ఒక స్ట్రగుల్, మా ఒక బిఎంసి ఒక ప్రయత్నము, ఒక డైరెక్టర్స్ ఒక ప్రయత్నము, మన స్టాఫ్ అందరూ సహకరిస్తూ మేము ఈ యొక్క లోన్స్ ఇంకా ఎక్కువ వేయాలని 2 లక్షల వరకు కూడా మా ప్రయత్నం చేస్తాము. కాబట్టి ఎక్కువ అకౌంట్స్ కూడా ఓపెన్ అయినట్టయితే ఇంకా ముందుకెళ్తుంది ఈ బ్రాంచ్. మరి మీరంతా కూడా ఈరోజు మీ యొక్క విలువైనటువంటి సమయాన్ని ఇచ్చి ఈ సెలబ్రేషన్ని గ్రాండ్ సక్సెస్ చేసేందుకు నేను కృతజ్ఞతలు తెలుపుతూ once again thanks for all participants, directors, Guest and BMC staff and all 1000 account members. Thank you very much.
Khidmat Bank Mutual Aided Cooperative Credit Society Limited వారు ప్రారంభించి అనంతపురంలో 2 సంవత్సరాలు గడిచింది. ముందుగా వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మరి నాకు ఇక్కడ ముఖ్య అతిథిగా ఆహ్వానించిన యాసిర్ భాయ్ కానీ, హాజీపీరా గారు కానీ వీళ్ళు చాలా కాలం నుంచి నాకు పరిచయం. యాసిర్ గారు అయితే దాదాపు 30 సంవత్సరాలు పైబడి వాళ్ళు ఇంతకు మునుపు సొసైటీలో ఒక సేవ చేయాలన్న దృక్పథంతో ఉన్నారు. ఆ సొసైటీ వాళ్ళ తరఫున కానీ స్టూడెంట్స్ ఎవరైతే చదువుతున్నారో ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the community అందరికి హెల్ప్ చేసి ఉన్నారు. అప్పటి నుంచి మేము చూస్తున్నాం. మరి అందులో భాగంగా మరి దాని తర్వాత వీరు జమాయతే ఇస్లామీ డిస్ట్రిక్ట్లో యాక్టివ్గా యాక్టివిటీస్ అయితే ఏదన్నా కానీ కుల మతాలకు అతీతంగా ఫ్లడ్స్ రానివ్వండి, మరి ఇంకా ఇతరత్ర ఏ సమస్యలు వచ్చినా మేము ఉన్నాము అని చెప్పి పొలిటికల్ పార్టీలకి పోటీ పడి కానీ వీళ్ళు ముందు సహాయ సహకారాలు అందిస్తున్నారు. మరి ఇదంతా సమాజం గుర్తిస్తుంది. మరి అందులో భాగంగా ఆర్థికంగా కానీ సమాజంలో చాలా వెనుకబడిన కుల మతాలకు అతీతంగా ఎంతమంది వడ్డీలు కట్టలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. వారందరికీ కూడా వడ్డీ రహిత ఏదైతే ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు ఖిద్మత్ సొసైటీ ద్వారా, చాలా ధన్యులు. అదే చాలామంది మా ఇతర మతస్థుల స్నేహితులు అడుగుతున్నారు, అడిగారు కానీ ఏ విధంగా ఇస్తారు వడ్డీ లేకున్నట్టు అని చెప్పంటే, అది అక్కడికి వెళ్తే మీకు క్లియర్ కట్గా వాళ్ళు ఈ విధంగా వడ్డీ రహితం అనేది ఈ కాలంలో ఎవరు ఇయ్యరు. దాదాపు చూస్తే చాలా ఎక్కువ వడ్డీలు తీసుకొని కానీ ఆత్మహత్యలు చేసుకున్నారు. మరి అందులో భాగంగా మేము ఇవాళ వీళ్ళు 1000 అకౌంట్లు అని చెప్పి అంటున్నారు. దీనికి సంబరాలంటే నిజంగా మేయర్ గారు చెప్పినట్టు ఇంకా ఎక్కువ అకౌంట్స్ ఓపెన్ చేసి ఇంకా చాలామందికి సహాయ సహకారాలు అందించాలా. అదేవిధంగా 5 కోట్లు కాదు ఇంకా వందల కోట్లలోకి ఈ ఖిద్మత్ సొసైటీ ముందుకు వెళ్ళాలని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఖిద్మత్ సొసైటీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
అస్సలాము అలైకుం. ఖిద్మత్ క్రెడిట్ సొసైటీ ఇనాగ్రేషన్ అయిపోయి 2 years complete అయింది. ఆ సందర్భంగా 1000 అకౌంట్లు వాళ్ళు రీచ్ అయినారు కాబట్టి ఫస్ట్ ఆ మేనేజ్మెంట్కి నా తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఎట్లుందంటే పేద ప్రజల ఆర్థిక పరిస్థితి, వడ్డీలకు డబ్బులు తెచ్చుకొని ఆ వడ్డీలు కట్టలేని పరిస్థితుల్లో కూడా చాలా కుటుంబాలు ఆత్మహత్యలు కూడా చేసుకునే కాలం ఇప్పుడు ఉండేది. ఇటువంటి తరుణంలో వీళ్ళకి వచ్చిన మన హాజీ బిరాన్ వాళ్ళ బ్యాచ్ కంతా వచ్చిన ఆలోచన వాళ్ళు ఖచ్చితంగా అభినందించాల్సిందే. ఎందుకంటే వడ్డీ రహిత రుణాలు అనేది అది చాలా డేర్గా చేసే పనే. ప్లస్ ఇప్పుడుండే ఈ సొసైటీలో ఇటువంటి రుణాలు ఇవ్వడం కూడా వాళ్ళకు దేవుడు ఎల్లవెల్ల వాళ్ళకు దేవుని ఆశీర్వాదం ఖచ్చితంగా ఉంటుంది. పేద ప్రజలకి వాళ్ళ ఆలోచన ప్రకారంగా వీళ్ళు కూడా ఎక్కడికంటే అక్కడ కూడా అమౌంట్ ఇవ్వకుండా ఒక స్టెప్ బై స్టెప్ ఒక వ్యక్తి రుణం తీసుకున్న తర్వాత అతని రీపేమెంట్ స్ట్రక్చర్ని బేస్ చేసుకొని వాళ్ళు కూడా నెక్స్ట్ టర్మ్లో మళ్ళీ అమౌంట్ పెంచుకుంటూ రుణాలు ఇస్తున్నారు. మంచి ఆలోచన. ఇప్పుడు మన అన్నగారు చెప్పినట్టు ముస్లిం సమాజంలో ఇటువంటి ఖిద్మత్ సొసైటీ లాంటి బ్రాంచెస్ ఇంకా ఎక్స్పాండ్ చేసుకుంటే మన సమాజానికి చాలా మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఆ ఆలోచన ఒకసారి ఆలోచించండి. ఖచ్చితంగా మీకు మేము కూడా మా తరఫున ఎటువంటి ఏదన్నా అవసరమైతే కూడా ఖచ్చితంగా మీ వెంట మేము కూడా నడుస్తాము. Thank you.